హాయ్ అండి, ఈరోజు వీడియో అయితే మా ఆయన బర్త్డే రోజున తీసిన ఒక చిన్న షార్ట్ వీడియో అనమాట. ఈసారి జరుపుకున్న మా మావయ్య బర్త్డే అయితే మాకు చాలా స్పెషల్ అండి. ఎందుకంటే మా పిల్లలిద్దరూ కలిసి ఈ బర్త్డేని మాకు తెలియకుండా సెలబ్రేట్ చేశారు. ఈ బర్త్డే అయితే మాకు చాలా అంటే చాలా చాలా స్పెషల్ అనమాట. అందుకనేసి వాళ్ళ నాన్న చాలా హ్యాపీగా ఉన్నారు ఈ బర్త్డే రోజున. ప్రతి బర్త్డేకి అసలు కొత్త బట్టలు వేసుకోవడానికి కూడా అస్సలు ఇష్టపడరండి. మనం ఏమన్నా చిన్నపిల్లలమా కొత్త బట్టలు వేసుకోవడానికి, కేక్ కట్ చేయడానికి అనేసి అంటూ ఉంటారు. మా మ్యారేజ్ అయినప్పటి నుంచి ప్రతి బర్త్డేకి నేనైతే బట్టలు తీసుకుంటున్నానండి. తెలిసి తీసుకుంటే తీసుకునేవారు అనేసి ఆన్లైన్లో షాపింగ్ చేసి బట్టలు అయితే తీసుకుంటాను. మా తమ్ముడేమో ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి నా బర్త్డేకైనా మా మావయ్య బర్త్డేకైనా కేక్ అయితే పంపిస్తాడు. తనున్నా లేకపోయినా తన ఫ్రెండ్స్ అయితే కనుక కేక్ పంపిస్తాడు. ఈసారి అయితే మా తమ్ముడు వర్క్లో ఉండి మా తమ్ముడు కూడా కేక్ పంపించలేదు. నేను బిజీగా ఉండి నేను కూడా ఆన్లైన్లో షాపింగ్ చేసి కానీ బట్టలు కూడా తీసుకోలేదండి. కానీ మేమేమీ చేయలేకపోయినా సరే మా పిల్లలు అంతకంటే బాగా చేశారండి ఈసారి బర్త్డే అయితే. మేమిద్దరము కూడా ఈరోజు ఇంట్లో లేమండి, చిన్న పని నుండి బయటకు అయితే వెళ్ళాము. మేము లేని టైం చూసి మా పిల్లలిద్దరూ మాకు తెలియకుండా వాళ్ళ డాడీకి వాళ్ళు సేవ్ చేసుకున్న మనీతో కేక్ తీసుకొచ్చారు, డైరీ మిల్క్ చాక్లెట్ తీసుకొచ్చారు, ఇంకా ఎస్ అనే లెటర్తో ఉన్న చైన్ కూడా తీసుకొచ్చారు. ఈ బర్త్డే అయితే మాకు చాలా స్పెషల్ అండి. మేము ఊహించిన దానికంటే ఎక్కువగా మా పిల్లలు చేశారు కదా. ఇప్పటి వరకు వాళ్ళ బర్త్డే ఎలా సెలబ్రేట్ చేయాలా అనేసి మేము అనుకుంటూ ఉంటుంటే ఇప్పుడు మా పిల్లలు అయితే మా బర్త్డే ఎలా సెలబ్రేట్ చేయాలా అని వాళ్ళు అనుకున్నారండి. అందుకనేసి ఈ బర్త్డే అయితే మాకు చాలా స్పెషల్గా ఉంది. ఫైనల్గా ఒక చిన్న కామెడీ ఏంటంటే వాళ్ళు తీసుకొచ్చిన గిఫ్ట్స్ అన్నీ కూడా వాళ్ళు తినేవే, ఇంకా వాళ్ళకు ఉపయోగపడేవే తీసి తెచ్చుకున్నారు.